నమస్కారం, welcome to S R Telugu educational channel. ఇంతకుముందు వీడియోలో ధృత ప్రకృతిక సంధి అలాగే సరళాదేశ సంధి గురించి తెలుసుకున్నాం. అందులో మనకి పర పదం మొదట పరుషాలు కనిపించాయి. అలాంటి సంధే మరొకటి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అది gasadadavadesha sandhi. ఇంతకు ముందుది saraladesha sandhi. సరళాలు అంటే గజడ దబలు, గజడ దబ, కానీ ఇక్కడ గసడదవ, గసడ దవలు. ఇది gasadadavadesha sandhi, అది గస గజడ దబ అంటే saraladesha sandhi. ఇక్కడ ఆదేశమే, అక్కడ కూడా ఆదేశమే. అక్కడ ఆదేశం శత్రువులాగా పరుషాలను తొలగించి సరళాలు వస్తున్నాయి గజడదవలు. ఇక్కడ పరుషాలు తొలగించి శత్రువులాగా గసడదవ వస్తాయి, గసడదవ. ఈ రెండు పదాలు ఇచ్చినప్పుడు మనం కొంత కన్ఫ్యూజ్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ రెండు సందులను కొంచెం బేరీజు వేసుకుంటూ రెండింటికి బాగా గమనించుకుంటూ అర్థం చేసుకోవాలి. అసలు అక్కడ గజడ దబలు ఎలా వస్తున్నాయి, ఇక్కడ గసడ దవలు ఎలా వస్తున్నాయి, అక్కడ మొదటి పదాలు పూర్వ పదాలు ఏమున్నాయి, ఇక్కడ పూర్వ పదాలు ఏమున్నాయి, అవి కొంచెం అవగాహన చేసుకుంటే చాలా సులభంగా వీటిని గుర్తించేయవచ్చు. ఇక ముందు కొన్ని ఉదాహరణలు అయితే చూద్దాం. వాడు కొట్టే పరుషం, అదేమైంది? వాడు గొట్టే అయింది. ఇక్కడ పరుషం సరళంగా మారింది, గా సరళమే, కానీ ఇక్కడ మాత్రం గసడ దవ కాబట్టి గాగా మారింది. ఇక్కడ మీరు చనుడు చ సాగా మారింది. సరళాలలో అయితే జాగా మారాలి, మీరు చనుడు మీరు జనుడు అవ్వాలి, కానీ కాదు, మీరు సనుడు, చా బదులు సా వచ్చింది, జా రాలేదు. నీవు టక్కరి, ఇది నీవు డక్కరి అయింది. నిజము తెలిసి నిజము తెలిసి, పాలు పోక పాలు ఓక, పా గజడ దబల్లో పా ఏమవుతుంది? బా అవుతుంది సరళాదేశ సంధిలో. కానీ ఇక్కడ పా కాస్త వాగా మారుతుంది, గసడ దవ కదా వాగా మారుతుంది. అంటే పరుషాల్లో ఒక్కొక్క అక్షరానికి బదులు ఈ గసడ దవ వస్తున్నాయని అర్థం. రావణుడు కొనిపోయే, ఇది గొనిపోయే అవుతుంది. రాముడు చనుదెంచే సనుదెంచే అవుతుంది. తనిసిరి దనిసిరి, వాడు పోయెను వాడు ఓయెను. ఇక్కడ గమనిస్తే మనకు పర పదం మొదట ఉన్న పరుషాలన్నీ కూడా వరుసగా గసడదవలుగా వస్తున్నాయి ఆదేశంగా. అది కూడా అంటే ఆ పరుషాలన్నింటినీ తొలగించి శత్రువులాగా మరొక వర్ణం అక్కడ వచ్చి చేరుతుంది. దీని సూత్రాన్ని ఒకసారి గమనించండి. ప్రథమ మీది పరుషాలకు గసడదవలగు, ప్రథమ మీది పరుషాలకు గసడదవలగు. ప్రథమ అంటే అర్థం ఇక్కడ ఎక్కువగా ప్రథమ విభక్తి ప్రత్యయాలు అని అర్థం. ఏంటి ప్రథమ విభక్తి ప్రత్యయాలు అంటే ఎక్కువగా ఇవి వస్తాయి. డూ మూ ఊ లు కనిపిస్తాయి అని అర్థం. డూము ఊలు మొదటి పదం చివర, పూర్వ పదం చివర ఉంటాయి. వాటికి పరుషాలు కఠినంగా పలికేవవి కచట తపలు కనిపిస్తాయి. కచట తపలు వచ్చిన ప్రతిసారి మనకు కాకి గ, చాకి స, టాకి డ, తాకి ద, పాకి వా, గ స డ ద వ వీటిని తీసేసి వస్తుంది శత్రువులాగా. అందుకే ఇది ఆదేశము. ఈ విధంగా పూర్వపదాల చివర ప్రథమా విభక్తి ప్రత్యయాలు కనిపిస్తున్నాయి. పరపదం మొదట పరుషాలు అంటే కచట తపలు కనిపిస్తున్నాయి. సంధి జరిగినప్పుడు కలిసినప్పుడు గసడ దవలు వస్తున్నాయి. అందుకే ఇది gasadadavadesha sandhi అయింది. ఆదేశం అంటే పరుషాలను శత్రువులా తొలగించి సరళాలు వచ్చి అందులో అక్కడ చేరుతున్నాయి అని అర్థం. ఆ తర్వాత ఇందులో మరొక సూత్రం ఉంది. మనకి పాఠ్యపుస్తకంలో ఇచ్చినవి మాత్రమే చర్చించుకుంటున్నాము కాబట్టి ఇది మొదటి సూత్రము, ఇది రెండవ సూత్రం పాఠ్యపుస్తకంలో ఇచ్చారు. కూర ప్లస్ కాయ, కూర ప్లస్ కాయ కూరగాయలు అవుతుంది. కాలు ప్లస్ చేయి కాలు సేతులు. ఇక్కడ మనకు పరపదం మొదట క చ ట త పాలు కనిపిస్తున్నాయి, గమనించండి. కూర ప్లస్ కాయ కూరగాయలు, కాలు ప్లస్ చేయి కాలు సేతులు, టక్కు ప్లస్ టెక్కు టక్కు డెక్కులు, తండ్రి తల్లి ప్లస్ తండ్రి తల్లిదండ్రులు, ఊరు ప్లస్ పల్లె ఊరు వల్లెలు, అక్క ప్లస్ చెల్లి అక్క సెల్లెలు, అన్న ప్లస్ తమ్ముడు అన్న దమ్ములు. ఇక్కడ ఇవన్నీ కూడా మనకు రెండు నామవాచకాలు కనిపిస్తున్నాయి. రెండు నామవాచకాలు విడివిడిగా ఉన్నప్పుడు ఏకవచనాలే, విడివిడిగా ఉన్నప్పుడు ఏకవచనాలే, కానీ సంధిపదంగా మారినప్పుడు బహువచనం కదా, రెండు ఏకవచనాలు కలుస్తున్నాయి. అందుకే మనము చివరలు అనేది చేర్చుకుంటున్నాం అంతే, బహువచనంగా మారుతుంది కాబట్టి. అందుకే కూర ప్లస్ కాయ రెండు ఏకవచనాలు కలిసి బహువచనంగా కూరగాయలుగా మారింది. ఇక్కడ పరపదం మొదట ఉన్న పరుషాలన్నీ కచట తపలన్నీ గసడదవలుగా మారిపోయాయి.
ఆ గసడదవలుగా మారడంతో పాటు మరొక మార్పు బహువచనం ప్రథమా విభక్తి ప్రత్యయమైన లు బహువచనంగా మార్చేది లు వచ్చి చేరింది. దీని సూత్రాన్ని గమనిస్తే ద్వంద్వంబుపై పరుషములు గసడదవలగు. అంటే ఈ గసడదవాదేశ సంధిలో రెండవ సూత్రము ద్వంద్వ సమాస పదాలలోనే జరుగుతుంది. ద్వంద్వ సమాసం. మరి ద్వంద్వము అంటే ఇక్కడ ద్వంద్వ సమాసం అని. ద్వంద్వ సమాసం అంటే మనకు తెలిసిందే, ఉభయ పదార్థ ప్రాధాన్యత కలిగింది. రెండు నామవాచక నామవాచక పదాలే ఉండాలి పూర్వోత్తర పదాలలో. కాబట్టి ఇక్కడ రెండు నామవాచకాలే ఉన్నాయి. సమ ప్రాధాన్యం కలిగినటువంటి రెండు పదాలు ఉంటే ద్వంద్వ సమాసం. ఈ ద్వంద్వ సమాస పదాల మధ్యే ఈ gasadadavadesha sandhi రెండవ సూత్రం అనేది జరుగుతుంది. ద్వంద్వంబుపై, ద్వంద్వం అంటే ఏంటి? ద్వంద్వ సమాసం. పరుషములు, ఇగోండి క చ ట త ప, కచట తపలే పరుషాలు, పరుషములు గసడదవలగు. ఈ పరుషాలకి గసడదవలు వస్తాయి. ఇంతకుముందు చెప్పుకున్నట్టు క చ ట త ప పరుషాలు, కాకి గ, చాకి స, టాకి డ, తాకి ద, పాకి వ, ఈ విధంగా గసడదవలు ఆదేశముగా శత్రువులాగా ఈ పరుషాలను తొలగించి ఇవి వచ్చి అక్కడ చేరుతాయి. శత్రువులాగా ఒక వర్ణాన్ని తొలగించి మరో వర్ణం చేరడమే ఆదేశం. అందుకే గసడదవ ఆదేశ సంధి అయింది. ఇందులో మరొక సూత్రము మనకు ఇది కలలకు క్రియాపదాల మీద సైతం కనబడుతుంది అని అంటాడు. కలలు ఏంటయ్యా కలలు అంటే, మనం ఇంతకుముందు ధృత ప్రకృతిక సంధిలో ధృతాలు, ధృత ప్రకృతికాలు అంటే ఇవి ధృతం చివర ఉన్న పదాలు. ధృతం చివర ఉన్న పదాలు ధృత ప్రకృతికాలైతే ధృతం చివర లేని పదాలే కలలు అంటాం. అంటే ధృత ప్రకృతికాలు కాని శబ్దాలన్నీ కలలు అనొచ్చు. అవి కలలు అయ్యుండి అందులో అది క్రియాపదం అయ్యుంటే, ఉదాహరణకు రారు ప్లస్ కదా, రారు ప్లస్ కదా, రారు అనేది క్రియ, ధృత ప్రకృతికం కాదు. దీనికి పరుషం కలిసినప్పుడు అదేమవుతుంది అంటే రారు గదా సంధి జరుగుతుంది అని చెబుతాడు. మరో సూత్రం ఏంటంటే సంధి జరగని సూత్రం కూడా ఉంది. ఏంటది? తత్సమ తత్సమ పదాల పరుషాలకి మనకి గసడదవలు రావడం జరగదు అంటాడు. అంటే సంధి జరగదు అని చెప్పే సూత్రం కూడా మరొకటి ఉంటుంది. ఉదాహరణకు మనకు వీడు ప్లస్ చక్రపాణి అన్న పదం ఉందనుకోండి. ఇక్కడ చ పరుషము, వీడు చక్రపాణి. ఇందులో gasadadavadesha sandhi జరిగితే అది ఏమవ్వాలి అంటే వీడు చా బదులుగా మనకు చా బదులుగా సా వస్తే ఇది వీడు సక్ర పాణి అవ్వాలి. మనకి ఇట్లా సక్రపాణి అన్న పదం లేదు, అందుకే ఇక్కడ సంధి జరగదు. జరగకుండా వీడు చక్రపాణి ప్లస్ తీసేస్తే అలాగే ఉండిపోతుంది వీడు చక్రపాణి అని. అంటే పరుషాలు గసడదవలుగా మార్పు చెందవు, ఎందుకంటే సంస్కృత సమాన పదాలు వచ్చినప్పుడు. చక్రపాణి అనేది తత్సమ పదాలు, సంస్కృతానికి సమానమైన పదాలు. అందుకే ఇక్కడ సంధి జరగకుండా వీడు చక్రపాణి వీడు సక్రపాణి అవ్వాలి, కానీ అవ్వదు, వీడు చక్రపాణి అనే ఉంటుంది. ఇలాంటి పదాలు ఇచ్చినా అది తప్పకుండా గసడదవాదేశ సంధికి చెందిందే, సంధి జరగదు అని చెబుతున్నటువంటి సూత్రం ఇది. ఇవి గసడదవాదేశ సంధిలో ఉన్నటువంటి ముఖ్యమైన రెండు సూత్రాలు. ఈ రెండు సూత్రాలే మనకు పాఠ్యపుస్తకాలలో ఇవ్వడం జరిగింది. మరొకటి క్రియాపదాలు, కలలగు క్రియాపదాల మధ్య జరిగేది, ఇది ఒక సూచన. అలాగే ఇది ఒక మరొక మూడవ సూత్రము సంధి జరగదు అని చెప్పేటటువంటి సూత్రము.